హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ లక్ష్మి. ఈరోజైతే మీకు సింపుల్గా ఐదే ఐదు నిమిషాల్లో అయిపోయే బెండకాయ ఫ్రై ఎలా చేయాలి ఏంటన్నా చూపిస్తా. ఇది రెగ్యులర్గా అందరూ చేస్తారు, కానీ నేను కొంచెం ఆయిల్ తక్కువ పట్టే విధంగా చూపిస్తాను. ముందుగా అయితే నేనైతే పావు కేజీ బెండకాయలు తీసుకుని నీట్గా కడిగేసుకుని దాన్ని మన ఫ్రైకి తగ్గట్టు కట్ చేసుకున్నాను. కట్ చేసుకున్న తర్వాత ఇవి పేపర్ మీద వేసి ఫ్యాన్ కింద కానీ కొంచెం ఎండ ఎండలో కానీ ఒక ఐదు నిమిషాలు అలా ఆరబెడితే ఇవి కొంచెం వాటర్ ఉంటుంది కదా బెండకాయ ముక్కలకి, అది పీల్చుకుంటుందండి. మామూలుగా మనం కట్ చేసి వెంటనే వేసేస్తే అవి తడి తడిగా ఉండి జిగురు ఫ్రై జిగురులా ఉంటుంది, మనకి ఫ్రైలా కనిపించదు, తినడానికి కూడా బాగోదు. అలా కాకుండా నేను ఏం చేస్తున్నానంటే ముందు ఒక పావు గంట సేపు ఒక ఐదు నిమిషాలు మనం తీసుకునే ఐటమ్ని బట్టి మనం గాలిలో ఆరబెట్టుకుంటే ఫ్రై చాలా పొడి పొడిగా ఉంటుందన్నమాట. టేస్ట్ కూడా తినడానికి బాగుంటుంది. ఇది చాలా సింపుల్ ప్రాసెస్ అండి, ఎక్కువ టైం కూడా పట్టదు మనకి. అవి కొంచెం గాలిలో ఆరడమే మనకి టైం తీసుకుంటుంది. ఫ్రై మాత్రం చాలా ఐదే ఐదు నిమిషాల్లో అయిపోతుంది, ఎందుకంటే ఆయిల్ తక్కువ పడుతుంది. దాని గురించి మీకు ఇలాగా చేసి చూపించాలని అనుకున్నాను. నేనైతే ముందుగానే ఆరబెట్టేసుకున్నానండి. ఆరబెట్టేసుకుని పోపుకి రెడీ చేసుకుంటున్నాను. చాలా బాగుంటుంది ఫ్రై కూడా. మీరందరూ చేసుకునేదే, కొంచెం తెలియని వాళ్ళు ఉంటారు కదా, కొన్నిసార్లు జిగురుగా ఉంటుంది అని ఇబ్బంది పడే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసం ఇది చేస్తున్నాను అనమాట. మీకు తెలిస్తే కామెంట్ చేయండి. అలాగే నా వాయిస్ కూడా కొంచెం ఎట్లా ఉంటుంది ఏంటన్నది కూడా కామెంట్ చేయండి. కొత్తగా వాయిస్ ఓవర్ ఇస్తున్నాను నేను వీడియోలకి, అది ఎలా ఉంటుంది ఏంటని తెలుసుకోవడం గురించి అడుగుతున్నాను. నేనైతే పోపు రెడీ చేసేసుకున్నానండి ముందే. తాలింపులు అన్నీ మీకు తెలిసినాయే కదా, అందు గురించి అవేం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయట్లేదు. ముందుగా తాలింపులు వేసుకుని ఇది ఫ్రై చేసేసుకుంటున్నానండి. బాగా స్లో ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. హై ఫ్లేమ్లో పెడితే మన పోపు అనేది మాడిపోతుంది. లో ఫ్లేమ్లో పెడితే మాడకుండా చక్కగా మీడియంగా స్లోగా మగ్గుతూ ఉంటుంది అనమాట. అందుకని ఎప్పుడు కూడా ఫ్రైలు స్లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి, హై ఫ్లేమ్లో అయితే మాత్రం పెట్టకూడదు. ఇవి ఇలాగా చక్కగా మధ్య మధ్యలో ఇలా కదుపుతూ ఉండాలన్నమాట. అలా వేసి అలా ఉంచేయకుండా మధ్య మధ్యలో మనం ఇలాగా కలుపుతూ ఉంటుంటే అవి అడుగంటుకోకుండా ఉంటుంది. చాలా సింపుల్ అండి, సింపుల్గా ఐదే ఐదు నిమిషాల్లో అయిపోద్ది. నేనైతే ఎగ్జాంపుల్ చూపించడానికి ఒక పావు కేజీ తీసుకున్నాను బెండకాయలు. తీసుకుని ఇలాగా కడిగి నీట్గా కట్ చేయక ముందే కడుక్కున్నానండి. నాలుగైదు సార్లు కడగాలండి, ఎందుకంటే మనం బయట నుంచి తెచ్చుకుంటాం కదా, అక్కడ ఎక్కడ ఎలా ఉంటుందో ఏంటో వాతావరణం అని.
బయట పరిస్థితులు బాగుండలేదు అసలే వర్షాకాలం, అందు గురించి నాలుగైదు సార్లు నీట్గా కడిగేసుకుంటే బాగుంటుంది. ఇది కూడా ఆల్మోస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ దగ్గరికి వేగిపోయినాయి. దీనికి ముందు ఉప్పు కారం వేసుకుంటున్నానండి. ఉప్పు కారం వేసుకుని ఇలాగా ఒకసారి కలుపుకుంటూ ఉంటాము ఉండాలి. ఉన్న తర్వాత లాస్ట్లో మాత్రం కొంచెం ధనియాల పొడి కూడా వేస్తున్నానండి, ఎందుకంటే టేస్ట్ కోసము. దానికి తోడు ఫ్రై కూడా మనకి చక్కగా ఇలా పొడి పొడిలాడుతూ ఉంటుంది అనమాట. ధనియాల పొడి వేసుకుంటే టేస్ట్ కూడా బాగుంటుంది. అందు గురించి ఫ్రై లాస్ట్లో వేయాలండి. సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అయిపోయిన తర్వాత ఫ్రై అప్పుడు లాస్ట్లో వేసుకోవాలి. చూసారు కదా ఎంత సింపుల్గా అయిపోయిందో. వీడియో కూడా చాలా చిన్న వీడియో అనమాట ఇది, అందు గురించి చూపిస్తున్నాను నేను. చూడండి, తెలియని వాళ్ళు ఉంటే ఒకసారి ట్రై చేయండి. ఎలా ఉంది ఏంటని కూడా కామెంట్ చేయండి మర్చిపోకుండా. అయిపోయిందండి ఆల్మోస్ట్ ఫ్రై. మనకి బెండకాయలు కట్ చేసుకుని ఆరబెట్టుకోవడమే కొంచెం టైం తీసుకుంటుంది. తర్వాత ఫ్రై మాత్రం ఐదు ఐదు నిమిషాల్లో అయిపోతుంది. నేను ఇంకా ఆల్మోస్ట్ దింపేస్తున్నాను అన్నప్పుడు ఉప్పు వేసుకుంటున్నానండి. సాల్ట్ ముందు వేస్తే ఏంటంటే సాల్ట్ జిగురు వచ్చేస్తుంది కర్రీ. జిగురు వస్తే బెండకాయ కూర తినలేము. పులుసుకైతే పర్వాలేదు కానీ ఫ్రైకి మాత్రం జిగురుగా ఉంటే అసలు తినలేము అనమాట ఫ్రై. అందుకని నేను లాస్ట్లో వేసాను, అందుకని చూపిస్తున్నాను. ఇదిగోండి ఎలా ఉంది, చాలా బాగుంది కదా, చూడడానికి బాగుంది, తినడానికి కూడా బాగుంటుంది. వేడి వేడిగా అన్నంలో వేసుకుని తింటే చాలా బాగుంటుంది. ఫ్రై ఎలా వచ్చింది ఏంటని కామెంట్ చేయండి. ఉంటాను మరి, బాయ్ అండి. ఓకేనండి, బాయ్.